Hi friends, welcome to my channel. ఎలా ఉన్నారండి అందరూ? నేనైతే చాలా బాగున్నాను. సో చాలా రోజుల తర్వాత వ్లాగ్ అనేది స్టార్ట్ చేశాను. ఈరోజు మా పెళ్లి రోజు అనమాట, May 6th. So అందుకని సరే ఒకసారి వ్లాగ్ స్టార్ట్ చేద్దాం, చాలా రోజులు అయింది అని చెప్పేసి స్టార్ట్ చేస్తున్నాను. నాకు కూడా కొంత కొత్తగా ఉంది, ఎందుకంటే పాత వీడియోస్ పోస్ట్ చేయడం వల్ల నేను కొత్తగా నా వీడియో పోస్ట్ వాయిస్ ఓవర్ అవి ఇచ్చేటప్పుడు కొంచెం ఇబ్బంది అనిపించింది. ఈరోజు డే అంతా నాది ఎలా జరిగింది ఏంటి అనేటటువంటిది మొత్తం మీతో షేర్ చేద్దామని చెప్పి స్టార్ట్ చేశాను. మార్నింగ్ లేచి ముందు స్నానం చేసి దీపం అది పెట్టేసుకొని టెంపుల్కి అయితే ఏం వెళ్ళలేదు, కానీ ఆ రోజు అవ్వలేదు. అండ్ నాకు కొంచెం కోల్డ్, కాళ్ళు నొప్పి ఎక్కువగా ఉంది. సో ఎందుకు ఆ కాళ్ళు నొప్పి వచ్చింది ఏంటి అవన్నీ నేను మీకు చెప్తాను. సో ఇదైతే డ్రెస్ వేసేసుకొని మామూలుగా ముందు రోజే కొంచెం స్వీట్ తినాలి కదా అని చెప్పేసి గులాబ్ జామ్ చేశాను. అది మా పెళ్ళైన కొత్తలో పెట్టిన, మీకు ఫస్ట్లో పెట్టిన ఫోటో మా పెళ్ళైన కొత్తలోది. ఇప్పుడు ఇలా ఉన్నాను, ఆ రెండే డిఫరెన్సెస్ చూపిస్తున్నాను అంతే. డిఫరెన్సెస్ అని కాదు, మార్పు అనేది మనిషికి సహజం, అది కాదు. ఏజ్ పెరుగుతున్న కొద్దీ ఒకేలా ఉండాలంటే కూడా కాదు. ఇవాళ మాకు పెళ్ళయ్యి మొత్తం 15 సంవత్సరాలు కంప్లీట్ అయ్యిందండి ఈ రోజుకి. సో ముందు దీపం అది పెట్టేసుకున్నాక ఇగోండి ఒత్తులు అవి ఒత్తుల డబ్బా పైన విడిగా ఉంచుకుంటాను. సో అదే చెప్తున్నాను అనమాట. అండ్ May 6th వైజాగ్లోనే అయ్యింది marriage మాత్రం. మేము 2016లో నేను హైదరాబాద్ అనేది షిఫ్ట్ అయ్యాను అనమాట. 2015లో షిఫ్ట్ అయ్యాను. సో అదే చెప్తున్నాను. మార్నింగ్ ఈరోజు నా ఫస్ట్ ఫ్రెష్ అప్ లేచిన వెంటనే ముందు కిచెన్లోకి వచ్చేసాను. వచ్చేసి నేను వీడియో స్టార్ట్ చేస్తున్నాను. ఈరోజు బ్లాగ్ అంతా షూట్ చేద్దాము అని చెప్పేసి చక్కగా కిచెన్లోకి వచ్చి మేము పెట్టుకొని చేస్తున్నాను. నాకు ట్రైపాడ్ పెట్టుకునేటటువంటి స్కోప్ ఉండదు, అందుకని నేను డైరెక్ట్గా అక్కడ గట్టులాగా చిన్నది ఉంటుంది నాకు, దాని మీద పెడతాను అనమాట. ఇక్కడ నాకు గిన్నెలు అవి తోమేశాను, సర్దుకున్నాను. దాని తర్వాత పప్పు నానేసాను. మార్నింగ్ టిఫిన్ మసాలా గారెల్లా చేద్దాము అని చెప్పేసి మా వారికి కొంచెం అంటే బ్రేక్ఫాస్ట్ రోజు తినేదానికి కొంచెం పండగ రోజు తినేదానికి కొంచెం తేడా ఉండాలి కదా అని చెప్పేసి ఉత్తి గారె లేకుండా కొంచెం ఉల్లిపాయ, పచ్చిమిరపకాయ, అల్లం అన్నీ వేసి చేద్దామని చెప్పి నేను మే 1న సామాన్లు తెచ్చానండి. మొత్తం అంతా కూడా సర్దుకోవాలి. చాలా అంటే చాలా క్లమ్జీగా ఉంది ఇల్లంతాను. కిందన నాకు అయినప్పుడు నాకు చేయగలిగేటటువంటి ఓపిక ఉండేటప్పుడు నేను పిల్లలతోనే సరిపోతుంది. ఇంట్లో ఉంటున్నారు కనుక నాకు వీళ్ళతోనే సరిపోతుంది. సర్దుకుందామనే టైం అనేది అస్సలు కుదరట్లేదు. కానీ సర్దుకోవాలి, సామాన్లు తెచ్చాను కనుక డబ్బాల్లో పోసుకోకపోతే కష్టం అవుతుంది. అందుకని అవన్నమాట. వంటింట్లోనే ఉంటున్నాను. నాకు దేవుడి దగ్గర నేను ప్రతి గురువారం నెయ్యితో నా దీపం పెడతాను. అది కూడా వంటింట్లోనే పెట్టుకోవాల్సి వస్తుంది. ఇంక చిన్నది లేచింది, ఇది లేచిన తర్వాత దీంతో కొంతసేపు కుషామత్ పట్టించాలి, లేకపోతే ఇంకా ఏడుస్తూనే ఉంటుంది.
అందుకని ఇంకా దాన్నే ఎత్తుకొని అలా కూర్చున్నాను అనమాట. అది అయిపోయిన తర్వాత ఇంకా నేను పునుకులు వేయడానికని వంటింట్లోకి వచ్చేసాను. ఇక్కడ పిల్లలకి పునుకులు అంటే చప్పటి పునుకులు అంటాం కదా, అవి వేస్తాను. Because వాళ్ళు కారం అది తింటారు, కానీ నా భయం అంతే తల్లిగా. పెద్దదైతే తిందు, చిన్నవైతే అన్నీ తినేస్తుంది. దానికి ఏమి అంత లిమిటేషన్ ఏం పెట్టలేదు, నేను అన్నీ తినేలాగే అలవాటు చేశాను. సో ఇదిగోండి పిల్లలకి పునుకులు చేసేసాను. పిల్లలకి పునుకులు చేసేసిన తర్వాత నిమ్మాకు గారెలు స్టార్ట్ చేశాను. తర్వాత మా డాడీ లంచ్ బాక్స్ పట్టుకెళ్తారు. లంచ్ బాక్స్ కోసం అనేసి ఆయనకి రైస్ కొంచెం మెత్తగా ఉండాలి. సో రైస్ వండేసాను. వండేసిన తర్వాత ఇక్కడ నేను టిఫిన్ అనేటటువంటి స్టార్ట్ చేశాను. ఇక్కడ నాకు ఈరోజు ఏంటంటే ఒక్క స్టవ్వే మండుతుంది, ఆ పక్క స్టవ్ అస్సలు మండట్లేదు. అన్నీ ఒక్క పొయ్యి మీదే వండాల్సి వస్తున్నది. చాలా అంటే చాలా కష్టం అయిపోయింది. చూస్తున్నారు కదా మీరు. యాక్చువల్గా ముందు రోజు కూడా నేను ఈ ప్రాబ్లం ఫేస్ చేశాను. మళ్ళీ నెక్స్ట్ డే కూడా సేమ్ ప్రాబ్లం. అది రిపేర్ చేయించినా నాకు అదే జరుగుతున్నది అన్నమాట. ఉండే రెండు పొయ్యిల్లో ఒక పొయ్యి పని చేయకుండా ఒక పొయ్యి మీదే వంటంతా చేయాలి అనేటప్పుడు నానా బీభత్సంగా ఉంటుంది. దానికి తోడు చెమట్లు అలా ఇలా కారట్లేదు. అసలైతే ఎలా ముద్ద అయిపోతున్నదంటే బట్టలు అలా ముద్ద అవుతున్నాయి. ఇగోండి ఇప్పుడు తుడిచాను, మీకు మళ్ళీ చెమట పట్టేస్తున్నది. దానికి తోడు జిడ్డు ఐటమ్స్ కదా, అంటే ఆయిలీ ఐటమ్స్ కదా, ఇంకా ఎక్కువ పడుతుంది చెమట. అదే మీకు చెప్తున్నాను అనమాట. ఆ రోజు 47 46 ఉంది టెంపరేచర్ కూడా బయట. చాలా వేడి ఉందండి, ఎండలు ఎక్కువ ఉన్నాయి. పిల్లలతో ఉండేవాళ్ళు పెద్దవాళ్ళని కొంచెం జాగ్రత్తగా చూసుకోవాలి మనమే. ఇక్కడ పెద్దది లేచింది, దాన్ని నేనేం రెడీ చేయక్కర్లేదు, అదంతా రెడీ అవుతుంది. అదేదో టీవీ డోరా అదేదో చూసుకుంటుంది. నేను హోంవర్క్ లాంటిది చెప్పి చేయిద్దాం అనుకున్నాను, దాంతో కూడా అవ్వట్లేదు. అంత కొంచెం యాక్టివిటీ కూడా చేయిద్దాం అనుకున్నాను. నాకు చేయించడానికి ఎన్నో ప్లానింగ్ చేసుకుంటాను, బట్ కొన్నిసార్లు పిల్లలతోని నా హెల్త్ సపోర్ట్ చేయక అసలు చేయించలేకపోతున్నాను. బట్ పిల్లలు కూడా వాళ్ళకు కూడా మనం ఇంపార్టెన్స్ ఇవ్వాలి, చేయించాలి. సో అండ్ ఇంక ఇక్కడ పులిహోర కలుపుతున్నాను. కొంచెమైనా పసుపన్నం అనేది చెయ్యాలి, మంచి రోజు కదా అని చెప్పేసి చిన్నది పులిహోర, అదే దొండకాయ ఫ్రై, గారెలు, దాని తర్వాత అన్నం, అంతే సింపుల్గా చేసేసాను. ఇంక ఇంతకు మించి ఏం చేయలేదు. అండ్ పప్పులు చాలు, ఇవేం చేయలేదు. మామిడికాయ పులిహోర చేశాను. మామిడికాయని మెత్తగా కట్ చేసి ముక్కలు కట్ చేసేసి దాంట్లోనే పచ్చిమిరపకాయలు, దాంట్లోనే అల్లం ముక్క వేసి మిక్సీ పేస్ట్ పట్టేసి పోపు వేసేసి పోపులో ముద్ద వేసేసి ఉంచాను. దీన్ని ఎప్పుడు కావాలంటే అప్పుడు మనం గోధుమ పులిహోర, ఏ పులిహోర అయినా చేసుకోవచ్చు. ఇది 1 ఇయర్ వరకు కూడా నిలవ ఉంటుంది. ఫ్రిడ్జ్లో పెట్టుకొని మనం ఇలా పోపు చేసుకొని ఉంచుకుంటే చక్కగా ఎక్కువ రోజులు నిలవ ఉంటుంది. మామిడికాయల సీజన్లో ఇలా చేసుకొని ఉంచుకున్నాం అనుకోండి, లైక్ డైట్లో ఉండే వాళ్ళైతే చక్కగా మన గోధుమ రవ్వ కానీ సమ్ గ్రెయిన్స్ ఉంటాయి కదా, అంటే మిల్లెట్స్ అలాంటివి, వాటితో పులిహోర చేసుకుని చాలా టేస్టీగా ఉంటుంది. గ్రెయిన్స్తో కూడా మన అండ్ అలాగే గోధుమ నూకతో చేసుకోవచ్చు, వరి నూకతో చేసుకోవచ్చు. డిఫరెంట్ మనకి ఎమర్జెన్సీలో నూకొకటి ఉడకబెట్టేసుకుంటే, ఉప్పు పసుపు వేసి ఉడకబెట్టేసుకుంటే సరిపోతుంది. ముద్దేసి కలిపేసుకుంటే అయిపోయింది. నేను ఇది ఎక్కచ్చగా ఎలా చేస్తానో నేను వీడియోలో మీకు చూపిస్తాను. జనరల్గా అసలు ఇలా ముద్ద మిక్సీలో రుబ్బే కంటే ఇంకో పద్ధతి ఉంది, దాంతో చేస్తే ఇంకా యమ్మీగా ఉంటుంది. అలా అమ్మ చేసి ఉంచేదనమాట. మాకు ఇంట్లోకి అయితే మాత్రం ఒక 2-3 డేస్కి మ్యాక్సిమం, లేదంటే ఇంకొకసారి కలుపుకునేలా చేసి ఉంచేది. ఫ్రిడ్జ్ తీసుకున్నాక నేను ఎక్కువసార్లు అలా కలిపి ఉంచుకునేటట్టు చేసుకుంటున్నాను అనమాట. ఇది నా ప్రాసెస్. సో దాని తర్వాత ఇది పులిహోర కలిపేలోపు ఇక్కడ పిల్లలకి ఇంకా కొంచెం ఫ్రెష్ అప్ అయ్యి చేయించడం అది చేస్తున్నాను. దాని తర్వాత ఇక్కడ టెంపుల్కి వెళ్ళడానికి అయితే అవ్వలేదు పాపం, ఆఫీస్ అది ఉండింది. అండ్ ఇక్కడ నేను ఆయనకి మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ కింద గులాబ్ జామున్ ఫస్ట్ స్వీట్ ఇవ్వాలని గులాబ్ జాము గారెలు ఇచ్చాను. వంటలు చేసుకోవడం ఈజీ అండి బాబు, గిన్నెలు తోముకోవడం చాలా కష్టం. అలా సింక్ నిండిపోయింది అనుకోండి నాకు మనసు ఒప్పదు, వెంటనే గిన్నెలు తోమేస్తాను. ఇంకా సరే అనేసి ఆఫీస్కి వెళ్తే వాళ్ళందరూ కేక్ తెప్పించారు. కేక్ కట్ చేసేసి ఇంటికి వచ్చాక మళ్ళీ గిన్నెలు సాయంత్రం అనమాట పేరుకుపోయి నాలుగే నాలుగు గారెలు ఉన్నాయి పొద్దున్నవి, కొంచెం పులిహోర ఉంది. నా స్టవ్ గాయబ్ అయిపోయింది. ఏం లేదండి, రిపేర్ షాప్కి వెళ్ళింది, అది వెళ్ళింది కదా అని చెప్పి చక్కగా వంటగతంతా కడుక్కోవడం అంతా చేసుకొని కింద తుడుచుకోవడం అంతా చేసుకున్నాను. ఆ పని అయ్యిందనమాట. అది లేని పక్షంలో ఇక్కడ క్లీనింగ్ అనేది జరిగింది. అండ్ నాకు కొంచెం ఒక టిప్ ఎవరైనా షేర్ చేయగలిగితే షేర్ చేయండి. నా వంటగట్టుకి పైన అంటే మనకి వెనకాల వైపు చాలా అంటే చాలా జిగురుగా మురికిగా ఉంటుంది. అదంతా వేడి నీళ్ళు వేసినా ఎంత కత్తితో చాకుతో ఎంత క్లీన్ చేసినా పోవట్లేదు. సో ఇంకేమైనా బెటర్ ఆప్షన్ ఉంటే చెప్పండి. అలాగే ఇల్లు అంతా ఎలా అంటే అలా ఉంది, ఎంత దారుణంగా ఉంది అనేది ఒకసారి మీరు చూడండి. ఇప్పుడు ఇదంతా నేను ఎప్పుడు క్లీన్ చేస్తానో ఎలా జరుగుతుందో తెలీదు, బట్ క్లీనింగ్ అయితే స్టార్ట్ చేయాలి. సో ఇక్కడ నేను క్లీనింగ్ అంటూ చేసుకుంటూ ఉంటాను. ఇంక ఇక్కడికి ఈ వీడియోని ఎండ్ చేసేస్తాను. మరి ఈ వీడియోని ఇక్కడికి ఎండ్ చేసేస్తున్నానండి. మరి ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, తప్పకుండా నా ఛానల్ని బెల్తో సబ్స్క్రైబ్ చేసుకోండి. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుద్దాము. అంతవరకు ఉంటాను. Tata, bye bye, see you.